Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పద్మవాణి పాఠశాలలో రేపు అక్షరాభ్యాసం మరియు ఏఐపై అవగాహన కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్లో గల పద్మవాణి హై స్కూల్ నందు సోమవారం పాఠశాల కరెస్పాండెంట్ బాబు ఆధ్వర్యంలో అక్షరాభ్యాస కార్యక్రమం మరియు ఏఐ తరగతులపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించబడినని తెలిపారు.
ఓకే అండి, గుడ్ ఈవినింగ్. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు శుభవార్త. గుత్తి పద్మవాణి పాఠశాల నందు, అంటే మా పాఠశాల నందు ఏఐ టెక్నాలజీ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వాటితో భావితరాలకు ఉపయోగపడే విధంగా టీచింగ్ చేయబడును అనే దానికి మేము తెలియజేస్తున్నాం.
ఈ సందర్భంగా కరెస్పాండెంట్ బాబు మాట్లాడుతూ సోమవారం ఉదయం వసంత పంచమి సందర్భంగా 7 గంటలకు సరస్వతి పూజ నిర్వహించబడునని, తదుపరి 9 గంటలకు వసంత పంచమి సందర్భంగా వేద పండితుల చేత అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహించబడినని, 2 సంవత్సరాలు పైగా పిల్లలందరికీ అక్షరాభ్యాసం నిర్వహించబడినని, వారికి పలక, బలపం స్కూల్ యాజమాన్యం సమకూరుస్తారని, కావున ఈ అవకాశాన్ని తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
రాబోయే రోజుల్లో ఏఐ టెక్నాలజీతోనే టీచింగ్ జరగబోతుంది అని మేము ఊహించి అడ్వాన్స్డ్గా, అంటే 2035లో జరగబోయే టెక్నాలజీని 2025లోనే, అంటే దాదాపు 10 సంవత్సరాలు బిఫోర్గా మేము ఆలోచన చేసి రేపు సంవత్సరం అంటే 25-26 అకాడమిక్ ఇయర్ను ఏఐ టెక్నాలజీతో టీచింగ్ చేయబడును అన్నదానికి మేము తెలియజేస్తున్నాం.
అలాగే సోమవారం సాయంత్రం 5 గంటలకు మొట్టమొదటిసారి అనంతపురం జిల్లాలోని ఏ కార్పొరేట్ పాఠశాలలో లేని విధంగా గుత్తి పట్టణంలో పద్మవాణి పాఠశాల యందు 2025-26 విద్యా సంవత్సరం నుండి ప్రతి సబ్జెక్టు నందు పూర్తిగా ఏఐ టెక్నాలజీతో క్లాసులు ప్రారంభిస్తున్నామని, అందుకు తల్లిదండ్రులు ఏఐ అంటే ఏమిటి, ఏఐలో సిబిఎస్ఈ, ఎస్
కానీ ఏఐ అంటే ఏంటి, ఏఐలో ఏ ఏ కోర్సెస్ ఉంటాయి, సిలబస్లు ఉంటాయి.
ఎన్సీఈఆర్టీ సిలబస్తో పాటు ఐఐటి నీట్ ఫౌండేషన్లో ఇంటిగ్రేటెడ్ మరియు ఒలింపియాడ్ కోర్సుల్లో ఇంటరాక్టివ్ ప్యానెల్స్ ద్వారా విద్యాబోధన అందిస్తూ ప్రతి పాఠం నందు మైక్రో షెడ్యూల్ మరియు మైక్రో ఎనాలిసిస్ ఇస్తూ ప్రతి వారం ఇంటిపై ప్రతి వారం వాటిపై పోటీ పరీక్షలు నిర్వహిస్తూ వాటిపై ఫలితాలను తల్లిదండ్రులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మొబైల్ యాప్ ద్వారా పంపబడినని, దయచేసి తెలిపిన ప్రోగ్రామ్ కంపెనీ సీఈఓ ద్వారా సోమవారం సాయంత్రం ప్రతి సబ్జెక్ట్ నందు పూర్తిగా తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నవారు విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తును మార్చుకోవాలని ఉన్నవారు ప్రతి పిల్లల తల్లిదండ్రులు మా పాఠశాలలో నిర్వహించే ఈ కార్యక్రమానికి హాజరై అవగాహన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
సిలబస్ల గురించి మాట్లాడుకుంటే ఎస్సీఈఆర్టీ, ఎన్సీఈఆర్టీ, సిబిఎస్ఈ వీటికి సంబంధించి అంటే నేషనల్ ఎగ్జామినేషన్స్లో అంటే ఒక ఐఐటి కానీ ఒక నీట్ కానీ, ఈ ఐఐటిలో నీట్లో ఏ విధంగా ఫిల్టరైజ్ చేస్తారు, పిల్లల్ని డెవలప్ చేస్తారనే దానికి ఫస్ట్ మా స్కూల్ నందు ఉన్న పిల్లలందరినీ ఫస్ట్ ఫౌండేషన్ కోర్సును స్టార్ట్ చేస్తాం. ఆ ఫౌండేషన్ కోర్సులో మంచి తరువు చేసేసి వాళ్ళకు ఒక ఎంట్రన్స్ పెడతాం. ఎంట్రన్స్ పెట్టిన తర్వాత వాళ్ళను ఇంటిగ్రేటెడ్గా డెవలప్ చేస్తాం. ఇంటిగ్రేటెడ్ కోర్స్, ఆ ఇంటిగ్రేటెడ్ కోర్సులో కూడా కంపల్సరీగా వాటిని డెవలప్ చేసి మరి తర్వాత ఒలింపియాడ్కి తీసుకెళ్తాం. ఓకే అండి, గుడ్ ఈవినింగ్. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు శుభవార్త. గుత్తి పద్మవాణి పాఠశాల నందు, అంటే మా పాఠశాల నందు ఏఐ టెక్నాలజీ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వాటితో భావితరాలకు ఉపయోగపడే విధంగా టీచింగ్ చేయబడును అనే దానికి మేము తెలియజేస్తున్నాం.
రాబోయే రోజుల్లో ఏఐ టెక్నాలజీతోనే టీచింగ్ జరగబోతుంది అని మేము ఊహించి అడ్వాన్స్డ్గా, అంటే 2035లో జరగబోయే టెక్నాలజీని 2025లోనే, అంటే దాదాపు 10 సంవత్సరాలు బిఫోర్గా మేము ఆలోచన చేసి రేపు సంవత్సరం అంటే 25-26 అకాడమిక్ ఇయర్ ఏఐ టెక్నాలజీతో టీచింగ్ చేయబడును అన్నదానికి మేము తెలియజేస్తున్నాం. కానీ ఏఐ అంటే ఏంటి, ఏఐలో ఏ ఏ కోర్సెస్ ఉంటాయి, సిలబస్లు ఉంటాయి. సిలబస్ల గురించి మాట్లాడుకుంటే ఎస్సీఈఆర్టీ, ఎన్సీఈఆర్టీ, సిబిఎస్ఈ వీటికి సంబంధించి అంటే నేషనల్ ఎగ్జామినేషన్స్లో అంటే ఒక ఐఐటి కానీ ఒక నీట్ కానీ, ఈ ఐఐటిలో నీట్లో ఏ విధంగా ఫిల్టరైజ్ చేస్తారు పిల్లల్ని, డెవలప్ చేస్తారనే దానికి ఫస్ట్ మా స్కూల్ నందు ఉన్న పిల్లలందరినీ ఫస్ట్ ఫౌండేషన్ కోర్సును స్టార్ట్ చేస్తాం. ఆ ఫౌండేషన్ కోర్సులో మంచి తరువు ఇచ్చేసేసి వాళ్ళకు ఒక ఎంట్రన్స్ పెడతాం. ఎంట్రన్స్ పెట్టిన తర్వాత వాళ్ళను ఇంటిగ్రేటెడ్గా డెవలప్ చేస్తాం, ఇంటిగ్రేటెడ్ కోర్స్. ఆ ఇంటిగ్రేటెడ్ కోర్సులో కూడా కంపల్సరీగా వాటిని డెవలప్ చేసి మరి తర్వాత ఒలింపియాడ్కి తీసుకెళ్తాం. అంటే దాదాపు ఈ విధమైనటువంటి ప్రోగ్రాం లేదంటే కార్పొరేట్ ఎనీ అదర్ కార్పొరేట్ స్కూళ్ళలో చేసేది ఇదే ప్రోగ్రాం. కానీ మీరు తెలియక ఎక్కడో చాలా దూర ప్రాంతాలకు మీ పిల్లలకు చాలా దూరంగా ఉంటూ వారి యొక్క బాగోగాలను ఏమాత్రం చూసుకోలేక, అంటే ఒకరి మీద డిపెండ్ ఆన్, అంటే కాలేజీల వాళ్ళ మీద డిపెండ్ ఆన్ అయి ఉన్నారు, స్కూల్ వాళ్ళ మీద డిపెండ్ అయి ఉన్నారు. ఏమాత్రం కూడా సందేహం లేకుండా అక్కడ అందించే సబ్జెక్టే మన గుత్తి మా పాఠశాల నందు, పద్మవాణి పాఠశాల నందు ఖచ్చితంగా 100కి 101% ఈ ఏఐ టెక్నాలజీతో ఖచ్చితంగా మీకు సబ్జెక్ట్ అందజేస్తున్నామని తెలియజేస్తూ, ఎందుకు మీకు ఈ విధమైనటువంటి సందేహాలు రావచ్చు అని అంటే ఎలా సాధ్యమవుతుంది అనేది, ఏఐ అనేది ఈవెన్ ఏ కార్పొరేట్ స్థాయి పాఠశాలలో కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేదు. ఇది సగర్వంగా నేను తెలియజేస్తున్నా. కానీ దాదాపుగా అనంతపూర్ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఓన్లీ మా పాఠశాల నందే మేము ఏఐ టెక్నాలజీని ఉపయోగిస్తున్నామని 100% మనస్ఫూర్తిగా ఆలోచించే చెప్తున్నాం. కాబట్టి ఈ సదవకాశాన్ని ఖచ్చితంగా మీరు సబ్జెక్టుల వారీగా మీ పిల్లల విషయాలలో అయితేనేమి, మీకు తెలిసిన సబ్జెక్టు విషయంలో అయితేనేమి, ఆల్ ఎంప్లాయీస్ అందరికీ తెలుసు ఏఐ అంటే ఏంటి అనేది. ఆ ఏఐ గురించి పరిపూర్ణంగా సబ్జెక్ట్ గురించి తెలుసుకోవాలనుకుంటే 100% మీరు సిఇఓ గారిని కూడా నేను ఇన్వైట్ చేస్తున్నా. ఆ సిఇఓ గారి ఆధ్వర్యంలో ఏఐ టెక్నాలజీ, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్యానల్స్తో కూడా మీరు ఇంటరాక్ట్ అయ్యి సంపూర్తిగా మీ సబ్జెక్ట్ నందు 100% తెలియజేస్తున్నామని తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంకి సోమవారం రోజున అంటే 3వ తారీఖు సాయంత్రం 5 గంటలకు సిఇఓ గారితోన, ఇంటరాక్టివ్ ప్యానల్స్తోన, ఏఐ ప్యానల్స్తోన ఇంటరాక్ట్ అయ్యి మీ యొక్క సబ్జెక్టుల గురించి కానీ మీ పిల్లల భావితరాల గురించి ఉపయోగకరంగా 100% సిఇఓ గారితోనే డైరెక్ట్గా మీరు డిస్కషన్ చేయొచ్చు. కాబట్టి ఈ సదవకాశాన్ని మీరు వినియోగించుకోగలరని ఖచ్చితంగా మిమ్మల్ని సాదరంగా మా పాఠశాల నందు, అంటే పద్మవాణి పాఠశాలకు ఖచ్చితంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you very much.